మనం ఈ జన్మలో చేసే కర్మలు నాలుగు విధాలు: నిత్య, నైమిత్తిక, కామ్య, నిషేధాలని. నిత్య కర్మ అంటే శాస్త్రోక్తంగా, అంటే ఉదయం సంధ్యావందనం, నిత్య జ్ఞానం చేసే చేస్తే పుణ్యం లేదు, కానీ చేయకపోతే పాపం చుట్టుకుంటుందని కొందరి అభిప్రాయం. ఈ నిత్యకర్మ చేయడంలో పుణ్యం లేక పోలేదంటారు మరికొందరు. నైమిత్తికం అంటే ఒక ప్రత్యేకమైన ఫలం కోసం చేసేది. గ్రహశాంతి, ప్రాయశ్చిత్తం, గత జన్మ వలన కలిగిన కష్టాలను అతిక్రమించడానికి, దుష్టగ్రహ ఫలాలు తప్పించుకోవడానికి చేసేదే గ్రహశాంతి. పాపం చేసిన దాన్ని పోగొట్టుకునే పోగొట్టుకోవడానికి చేసేదే ప్రాయశ్చిత్తం. మలినమైపోయిన మనస్సును నిర్మలం చేసుకునే కర్మ. కొన్ని కోరికలు లభించడానికి చేసేవి కర్మలు కామ్యకర్మలు. ఇవి మోక్షానికి ప్రతిబంధకాలు, పునర్జన్మ కల్పిస్తాయి. దీన్ని అధిగమించడానికి భగవాను శ్రీకృష్ణుడు కర్మయోగాన్ని ఉపదేశించాడు. అంటే ఈ మార్గాన్ని అనుసరిస్తూ చేసే ప్రయత్నం నిష్ఫలం కాదు, విఘ్నాలను. ఈ రుజు ప్రవర్తన కర్మ కర్మకే అని చేసేదే భయాలు తొలగిస్తుంది. ఈ భయం ఏమిటంటే జనన మరణ చక్రంలో తగులుకొనుటకు కొనుట ఈ యోగంలో సార్, ఈ యోగం యొక్క సారం. నిత్యకర్మ చేసే అధికారం నీకు ఉంది, నాకు ఉంది, అందరికీ ఉంది. కర్మలు ఫలం కొరకు చేయకు, కర్మ అనుష్ఠించకుండా ఎందునూ ఆసక్తి లేకుండా ఉండుగాక. జై గురుదత్త, శ్రీ గురుదత్త.